Welcome to S V channel. తెలంగాణలో చలి తీవ్రత పెరిగింది. కొమురంభీం ఆసిఫాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాలలో బుధవారం రాత్రి నుంచి గురువారం ఉదయం వరకు ఐదు పాయింట్ ఏడు డిగ్రీల నుంచి ఆరు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాలలో పది డిగ్రీల లోపు నమోదయ్యాయి. రాష్ట్రంలోని అత్యల్పంగా ఆసిఫాబాద్ జిల్లా సిర్పూరు యులో ఐదు పాయింట్ ఏడు డిగ్రీలు నమోదైంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువులో సాధారణం కన్నా ఐదు పాయింట్ ఏడు డిగ్రీలు తగ్గి ఆరు పాయింట్ నాలుగు నమోదైంది. హన్మకొండలో నాలుగు డిగ్రీలు తగ్గి పదకొండు, ఆదిలాబాద్లో నాలుగు డిగ్రీలు తగ్గి ఏడు పాయింట్ ఏడు, మెదక్లో మూడు పాయింట్ ఎనిమిది డిగ్రీలు తగ్గి తొమ్మిది, నల్గొండలో మూడు పాయింట్ ఐదు డిగ్రీలు తగ్గి పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ నమోదయ్యాయి. రాష్ట్రంలో శుక్ర, శనివారాలలో దాదాపు అన్ని జిల్లాలలో చలి తీవ్రత కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఐదు జిల్లాలు మినహా మిగిలిన జిల్లాలకు ఆరెంజ్ రంగు హెచ్చరికలు జారీ చేసింది. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.